Hi VizagGhumaGhumalu, ఇవాళ మీకు కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. గొర్రె మాంసం మటన్ బిర్యానీ. ముందుగా మంచి రుచికరమైన ఫుడ్డు, మీకు నచ్చిన ఫుడ్డు మనం ఎలా చేసుకోవాలో ముందు చూపిస్తున్నాను. ఒక హాఫ్ కేజీ గొర్రె మాంసం తీసుకున్నాను. అది ముద్ర కాదు, లేత కాదు, మీడియం సైజు. దాన్ని బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇంట్లో తయారు చేసిన కొంచెం గరం మసాలా పొడి, మీకు తగినంత కారపొడి, మీకు తగినంత సాల్టు, కొంచెం పసుపు పౌడర్ వేసుకోవాలి. వేసుకుని చక్కగా శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే వీలుంటే ఒక మంచి నిమ్మపండు పిక్కలు తీసుకొని అది నిమ్మపండు వేసుకొని కలుపుకోవాలి, నిమ్మరసం. ఈ ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరే మీకు ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు. నేను ఎంత చెప్తున్నాను కాదు, మీకు తగినంత. కొందరు ఎక్కువ తింటారు, కొంత తక్కువ తింటారు. మీకు తగినంత వేసుకొని శుభ్రంగా కలుపుకొని ఒక అరగంట పక్కన ఉంచేయాలన్నమాట. అప్పుడు బాగా చక్కగా ఉప్పు కారం నీట్గా పడుతుంది అనమాట. ఈ లోపల తక్కిన పనులు మనం చేసుకోవచ్చు. అలాగే రైసు, మీకు మటన్ ఎంత రైసు కావాలో సరిపడిన రైసు చక్కగా తీసుకుని ఒక బౌల్లో వేసి వాటర్ పోసుకొని ఉంచుకోవాలి. చక్కగా వాటర్లో నానుతుంది రైసు. అలాగే కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్ద ఈ పెద్ద పీసులా కట్ చేసుకున్నాను. అలాగే టమాటీ పళ్ళు ఒక 3 పళ్ళు పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఈనలాగా ఒక 4 మిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే పక్కన కరివేపాకు కూడా ఉంచుకున్నాం. అలాగే కొంచెం మంచి పుదీనా అది కూడా తురుములా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాం. అలాగే కొత్తిమీర తురుము కూడా కట్ చేసి పక్కన ఉంచుకున్నాం. మనకి వంటకు ఏమైతే కావాలో అవన్నీ ఆ సామాన్లు దగ్గరగా చేసుకొని కట్ చేసుకొని ఉంచుకుంటే మనం కుకింగ్ చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. మిక్సీలోని పెద్ద ఉల్లిపాయలు పీస్ కట్ చేసుకున్నాం. మళ్ళీ వేరేగా అల్లం వేసుకున్నాం అన్నమాట. అల్లం, అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ మూడు కలిసి చక్కగా మరీ మెత్త కాకుండా కొంచెం గరుగరుగా తయారు చేసుకోవాలి మిశ్రమాన్ని.
మరీ ఎక్కువ వేస్తే మీకు ఘాటు ఎక్కువ ఉంటుంది. కొంచెం ఘాటు తక్కువ ఉండాలంటే మసాలా దినుసులు కానీ వెల్లుల్లి అల్లం కొంచెం తక్కువ వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, దాల్చిన పువ్వు, లవంగ, అలాగే జాజికాయ చిన్న పీసు, దాల్చిన ఆకు, మసాలా సామాగ్రి అన్ని చక్కగా రెడీ చేసుకున్నాము ఉంచుకున్నాం. నేనైతే కుక్కర్లో వండుతున్నాను. కుక్కర్ కొంచెం వేడెక్కింది. మేమైతే జనరల్గా ఇంట్లోనే నువ్వుల నూనె లేదా శనగ నూనె వాడతాం. ప్రస్తుతానికి శనగ నూనె వేసుకున్నాను నేను. కుక్కర్ వేడెక్కిన తర్వాత మనకు కావాల్సిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. జాజికాయ అలాగా పౌడర్లా చేసుకోవాలి. జాజికాయని పౌడర్లా చేసుకుని వేసుకోవాలన్నమాట. స్టవ్ హైలో కాకుండా లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అలాగే మనం అల్లం వెల్లుల్లి మసాలా మిశ్రమం ఉంది కదా, అది దాంట్లో వేసుకున్నాం. చక్కగా అది బాగా వేగాలి అన్నమాట. పచ్చివాసన పోవాలన్నమాట. బాగా వేగే వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ కలుపుకోవాలన్నమాట. అలాగా కరివేపాకు వేసుకున్నాం. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి చిన్న ఇళ్ళ ఉన్నాయి, అవి వేసుకున్నాం. ఈ పెద్ద ముక్కలు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఆ ఉల్లిపాయ ముక్కలు ఆ టమాటాలు వేసుకున్నాం అన్నమాట. అది బాగా వేగాలన్నమాట. వీలుంటే మీడియం సైజు నాటు ఉల్లిపాయలు ఉంటే అలా ఉల్లిపాయలు పరంగా వేసుకుంటే బాగానే ఉంటుంది. లేవు అందుకే పెద్ద ముక్కలు కట్ చేశాను. మటన్ కూడా వేసాను. చక్కగా మటను మసాలా దీని మొత్తం అంతా మిశ్రమం కలుపుకోవాలి. అలాగే జీడిపప్పు కిస్మిస్ ఉంది, అవి కూడా చక్కగా వేసుకున్నాను నేను.
అలాగే మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట, లేకపోతే కుక్కరు అడుగంటేస్తుంది అనమాట. మనం కుకింగ్ అయ్యే వరకు స్టవ్ పక్కన ఉందన్నమాట. అదే కట్ చేస్తున్న పుదీనా తురుముగా తురుము, ఆ తురుము పుదీనా తురుము వేసాము. వీలుంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం అన్నమాట మీద. ఇది బాగా ఉడకాలన్నమాట. తగినంత వాటర్ వేసుకోవాలన్నమాట. వేసుకొని చిన్న మూత పెట్టుకుంటే ఈ బాగా మటను అదంతా బాగా ఉడుకుతుంది. ఉడికే వరకు మనం చిన్న మూత పెట్టుకుని ఉంచుకోవాలి. కుక్కర్ మూత కాకుండా వేరే మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇంట్లో ఆడించిన గరం మసాలా పొడి ఉంది, కొంచెం ఆ గరం మసాలా పొడి మళ్ళీ మీద చల్లామన్నమాట. పక్కన వేరే కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇందాల మనం వాటర్లో తడుపుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి బాగా వడగట్టేసుకొని ఆ బియ్యాన్ని బాగా నీట్గా వేయించుకోవాలన్నమాట దోరగా. ఇది కూడా స్టవ్ హై సిమ్లో పెట్టుకొని మనం అలా వేయించుకోవాలన్నమాట. అలాగా కొంచెం వేగిన తర్వాత కొంచెం లైట్గా చిన్న పసుపు పౌడర్ వేసుకుంటే, పసుపు పౌడర్ వేసుకొని అలా లైట్గా వేయించుకోవాలన్నమాట. కట్ చేసిన కొంచెం పుదీనా తురుము ఉంది, అది కూడా కొంచెం వేసుకున్నాం అన్నమాట. అలాగా వేయించుకోవాలన్నమాట. చూసారా, మటన్ బాగా ఉడికింది. బాగా ఈ వేయించుకున్న రైసు దాంట్లో అలా వేసుకోవాలన్నమాట. వేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఉడికిపోతుంది. అదే దమ్ము పట్టడం ఉంటుంది చూడ, దమ్ము బాగా ఉడికిపోయిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టుకున్నా సరిపోతుంది. లేదా కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుని సరిపోతుంది అనమాట. అది మీ ఇష్టం. అది మన ఛానల్లోని వీడియోస్ ఎప్పుడు డిఫరెంట్గా చేస్తుంటాం. మా ఛానల్ మీ వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సూచన రూపాన్ని తెలియపరచాలంటే కామెంట్తో తెలియపరచచ్చు. VizagGhumaGhumalu.
ఇలా తిప్పి బాగా ఉడికిందండి. ఇలా జీడిపప్పు, బాదం, ఏం కావాలంటే జీడిపప్పు జీడిపప్పు అండి. అందుకోసం ఎక్కువ చూపిస్తున్నాను. ఏదైనా న్యూ ఇయర్ కూడా దీనికి వేసామండి, అందుకోసం.